క్షేత్రస్థాయిలో ప్రజా నుంచి సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేసేందుకే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఏర్పాటు చేసిందని శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం సాయంత్రం రూరల్ మండలం సంగం జాగర్లమూడి గ్రామంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను తెలుసుకుని తొలి అడుగు యాప్లో నమోదు చేయించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఉచిత గ్యాస్ డబ్బులు తమ ఖాతాల్లో జమ కాలేదని, తల్లికి వందనం కొందరికి రాలేదని, వితంతు పెన్షన్లు రాలేదని వంటి సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. గ్రామంలో పర్యటించిన అనంతరం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ అందిస్తోన్న సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ మేరకు అందుతున్నాయి, అందులో ఉన్న సమస్యలు ఏంటిని తెలుసుకునేందుకే ఈ తొలి అడుగు కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. నగదు రహిత సమస్యలను అధికారులతో మాట్లాడి అప్పటికప్పుడే పరిష్కరించే కృషి చేస్తున్నట్లు చెప్పారు. ప్రజలు నమ్మకంతో విశ్వాసంతో కూటమి ప్రభుత్వానికి విజయాన్ని చేకూర్చారని, ఆ నమ్మకం వమ్ము కాకుండా నేరుగా ప్రజల వద్దకే వచ్చి వారి సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరించడం ప్రభుత్వ బాధ్యతగా చెప్పారు. ప్రజలు చెప్పిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని, ప్రజలు వారి సమస్యలను తెలియజేసినట్లయితే యాప్లో నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు చూపు ఉన్న నాయకుడని, ఆయన హయాంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని అన్నారు. కార్యక్రమంలో గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు సంగం జాగర్లమూడి గ్రామం పర్యటించడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా వెళ్ళటం, అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పి అడిగినప్పుడు 80% మంది సమస్యలు ఏమీ లేవు, చక్కగా పాలన ఉంది అని చెప్పి చెప్పడం అనేది చాలా సంతోషం. అంతేకాకుండా ఎక్కడైనా సరే మనం ఇచ్చిన పథకాలు లబ్ధిదారులకి రాకపోతే వాళ్ళు చాలా స్వచ్ఛందంగా, అయ్యా నాకు గ్యాస్ ఒకసారి వచ్చింది, రెండోసారికి డబ్బులు రాలేదని చెప్పినటువంటి వ్యక్తులు అక్కడక్కడ కనపడతా ఉన్నారు. అంతేకాకుండా భర్త చనిపోయినటువంటి వితంతువులు కూడా మేము గతంలో దాదాపు 3 ఏళ్ళ నుంచి, 2 ఏళ్ళ నుంచి, సంవత్సరం నుంచి పెన్షన్స్కి అప్లై చేసాము, ఇంకా రాలేదు అని చెప్పిన మహిళలు కొంతమంది ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉన్నారో అంతమందికి 13,000 రూపాయలు పడినాయి అని చెప్పి చెప్పటం, అక్కడక్కడ ఒక బిడ్డకి రాలేదు అనేది చెప్పిన సందర్భంలో అది కూడా మేము పరిగణలో తీసుకొని ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. మీరు చెప్పే ప్రతి మాట కూడా, మీరు చెప్పే ప్రతి సమస్య కూడా ఇదేదో మా వరకే పరిమితం కాదు. ఇక్కడ మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఏదైతే మీరు చెప్తారో అది రికార్డ్ అయి అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, బీజేపీ వారి దగ్గరికి, కూటమిలో నాయకత్వం ఎవరైతే పాలన చేస్తూ ఉన్నారో వారందరి దగ్గరికి మీ సమస్యని తీసుకెళ్తూ ఉంది. ఇవాళ మీరు ఇక్కడ సమస్య చెప్పంగానే అక్కడ ఏ రకంగా అయితే ఎక్కడ ఏ సన్నివేశం జరిగితే మనం టీవీ పెడితే ఎమ్మటే మనకు ఎట్లా కనపడిద్దో, మీరు చెప్పిన సమస్య మేము ఇక్కడ రికార్డ్ చేయించుకుంటే మీరు ఒక నిమిషం మాతో కలిసి కూర్చున్నట్లయితే మీ సమస్య వెంటనే ప్రభుత్వం దృష్టికి మేము ఇక్కడ ఉండంగానే సమస్య అక్కడికి వెళ్తుంది అని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ గుర్తు చేస్తూ, ఎందుకంటే మీ సమస్యని రికార్డ్ చేయించుకోండి మా వాళ్ళ చేత, ఎందుకంటే అది రికార్డెడ్గా ఉంటుంది. రేపు నేను వచ్చినా నేను రాకపోయినా లేకపోతే ఎవరు వచ్చినా, అయ్యా మీరు మీ ఫోన్ ఓపెన్ చేయండి, లేకపోతే మీ కోడ్ ఓపెన్ చేయండి, మన నియోజకవర్గంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో మీరు ఓపెన్ చేయండి, అందుట్లో మాది ఉంది అని చెప్పి చెప్పుకోవడానికి కూడా మీకు ఒక ఆధారం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం యొక్క తొలి అడుగు ద్వారా ప్రవేశపెట్టుకొని మీ అందరూ కూడా ఎంత నమ్మకంతోనో ఆనందంతోనో విశ్వాసంతోనో మమ్మల్ని గెలిపించారో ఆ గెలుపుకి ఎక్కడ కూడా భంగం రాకుండా విఘాతం కలగకుండా మీ సమస్యలే మా సమస్యలు, ఆ రకమైనటువంటి పాలన ఈనాటి పాలన, అలాంటి నాయకత్వం ఈనాటి చంద్రన్న నాయకత్వం అని చెప్పి మీకు.